ఓకే, మిగతా వాళ్ళు దూరం ఎద్దులు బెదురుతా ఉన్నారు.
వాళ్ళు ఇష్టం ఎంతమంది తోలని, ఎవరు ఏమన్నా తోలని, వాళ్ళు ఇష్టం ఎంతమంది తోలని.
ఎంతమంది అన్న?
తోలని కిలారి ఎద్దులు కదా అవి.
కట్టించుకోరు ఇవి.
ఊరికే గ్రామం దగ్గర ఉంది కాబట్టి మండలం సంబంధించిన ఎద్దులు ఇవి.
ఇగ్గు అట్లయితే ఇగ్గులేవా ఇవి?
ఎగ్గుతాయి, పేరు కోసం వాళ్ళు అంతే.
Ready ready, all the best అన్న. గుడికెళ్ళ అన్న, ఆల్ the best. మనమే ఫస్ట్ ప్రైజ్ కొట్టాలా. పక్కలో ఎమ్నూరు పక్కలో మందే ఉండేది. ఈరోజు లాస్ట్ జత ఇదే, ఆరుపల్ల జత. ఆరుపల్ల విభాగంలో ఈరోజు ఎమ్మిగనూరులో ఇదే లాస్ట్ జత.
మొత్తం నువ్వే ఉండేది లైవ్ కి నువ్వే, ఇంకా జాన్ జాన్ నువ్వే, ఏం మాట్లాడలేదు.
మరి ఉండాలి మరి, ఇక్కడ సేవ్ చేసేది ఆయన్నే కదా అన్న.
వాళ్ళకంటే మొత్తం నువ్వే ఉండేది. ఏడన పోయే చూడి నువ్వే ఉంటావు, సగం నువ్వే ఉంటావు ఛానల్లో. మొత్తానికి రౌండ్స్ బండి ఉన్నాయి మాట్లాడు.
కొడైకాల్ బాగా.
రెడీ అన్న.
కిలారి దేశమెద్దులు ఇవి.
ఇలాంటి దేశపు సీమ చూడమ్మా, కల్లాడి చాకలు మెప్తాయి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఉప్పరి నాగరాజు గారి ఎడ్ల జత, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
రావాలి స్పందన, చప్పట్లు, కేకలు, విజిల్స్. రేపు ఉదయం 9 గంటలకే కురుక్షేత్ర మహాసంగ్రామం కూడా నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ యొక్క కురుక్షేత్ర మహాసంగ్రామంలో హెవీ హెవీ కాంపిటీషన్ జతలే మన గ్రామానికి రాబోతున్నాయి. న్యూ కేటగిరీ విభాగం నిర్వహించాలి. రేపు ఉదయం 9 గంటలకే నిర్వహించడం జరుగుతుంది.
రేపు గద్దీలో నాయుడు నాయుడు పెడతాం. నాయుడు ఆట వాళ్ళు.
వావ్, రేపు హోరాహోరీ పోరు చూడబోతూ ఉన్నారు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 600 అడుగుల దూరాన్ని ఉప్పరి నాగరాజు గారి ఎడ్ల జత 1 నిమిషం 55 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
రేపు జరగబోయే కాంపిటీషన్ లో అక్షరాల 40 లక్షలు, 1 లక్ష
గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. గుడికల్ గ్రామానికి సంబంధించినటువంటి కిలారి ఎద్దులు ఈ జత.
రేపు చూడబోతూ ఉన్నారండి. రేపు వచ్చే జత లక్ష కాదు, ఇంకేమనుకుంటున్నారు, 2 లక్షలు కాదు, 5 లక్షలు కాదు, 10 లక్షలు కాదు, 30 లక్షలు కాదు, అక్షరాల 40 లక్షలతో కొనుగోలు చేసిన ఎద్దులు, హ్యాట్రిక్ విజయం సాధించినటువంటి ఎద్దులు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇప్పటి వరకు అలుపు లేదు, ఓటమి లేదు. అన్ని చోట్ల 4 పంద్యాలు, హ్యాట్రిక్ పంద్యాలు అన్ని చోట్ల పాల్గొన్న ప్రతి చోట పంద్యాలు తీసుకొచ్చిన ఎద్దులు రేపు రాబోతూ ఉన్నాయి. 9 గంటలకు ప్రారంభమయ్యే కార్యక్రమాన్ని మీరు తప్పకుండా చూడాలి. రేపు జరిగే కార్యక్రమం కూడా విజయవంతం చేయాలి.
కుర్చీ పోయినా.
Bhaskar sir, thank you. అయ్యా సైడ్ ఇవ్వండి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని ఉప్పరి నాగరాజు గారు గుడికల్ వారి ఎడ్ల జత 3 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సార్, కమిషనర్ గారు వస్తున్నారు, అక్కడ దారి ఇప్పియండి.
మరి గౌరవ కమిషనర్ గారు, మన ఎమ్మిగనూరు మున్సిపల్ కమిషనర్ గారు సైడ్ ఇవ్వండి బాబు, సైడ్ సైడ్ ఇవ్వండి.
మున్సిపల్ కమిషనర్ గారికి దారి వదిలేండి.
గంగిరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం, సాదర స్వాగతం పలుకుతూ ఉన్న గౌరవనీయ పెద్దలు, గౌరవ సైడ్ వాళ్ళ అందరూ కూడా welcome sir, heartly welcome to you. ఈ రోజు మా కార్యక్రమానికి విచ్చేసిన శుభ సందర్భంగా ఆ నీలకంఠేశ్వరుడు మిమ్మల్ని చల్లగా చూడాలని కోరుకుందాం.
మీ ముందర వాళ్ళకు ఉండండి. దారి వదలండి అమ్మా, కమిషనర్ గారికి దారి వదులు.
ఈనాటి కార్యక్రమంలో గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు గంగిరెడ్డి సార్ గారికి స్వాగతం, సుస్వాగతం, సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఆ ఆ
తగ్గకూడదు కదా.
సైడ్ వాళ్ళు బాబు.
ఏం వాళ్ళు గిరిక పని వాళ్ళు ఆడుతారు, గిరిక పని కోసం ఏమంటే పక్కన పని జరుగుతుంది కాబట్టి
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ జత పందెంలో పార్టిసిపేట్ లేదు. ఎవరైనా కన్సోలేషన్ బహుమతి ఇచ్చే రైతు సోదరులు ఉంటే ఇవ్వచ్చు. పందెంలోకి పార్టిసిపేట్ లేదు కాబట్టి ఎవరైనా కన్సోలేషన్ బహుమతి ప్రకటించేవారంటే.
అది కూడా తీసుకుంటా. డిస్ట్రిబ్యూషన్ చేసి అది కూడా తీసుకుంటావా లేదా? కొమరన్ నాయుడు.
మరి కాసేపట్లో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంటుంది, దయచేసి ఎవరు వెళ్ళొద్దు. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్, బహుమతుల ప్రదానోత్సవం ఈరోజే. ఎప్పటి బహుమతులు అప్పుడు ఇచ్చే ఘనత మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారికి దక్కింది. మరి ఏది కూడా అమ్మా అలాగే ఉండండి అమ్మా, కాస్త సైడ్ ఇవ్వండి.
టౌన్ సిఐ గారు వస్తున్నారు.
గౌరవ టౌన్ సిఎస్ఆర్ గారికి స్వాగతం, సుస్వాగతం. మరి కాసేపట్లో మన కార్యక్రమంలోకి వేదికపైకి రాబోతూ ఉన్నారండి.
అలాగే రూరల్ సిఐ గారు, కరెంటు డిఈ గారు.
గౌరవనీయులు టౌన్ సిఐ గారు, రూరల్ సిఐ గారు, మరి కమిషనర్ గారు, డిఈ గారు, మరి వీళ్ళందరూ కూడా ఈ ప్రజెంటేషన్ ఇవ్వడానికి ఇక్కడ తొందరగా వస్తారు. ఎద్దులు పందాలు కొట్టినటువంటి వ్యక్తులు వాళ్ళు కూడా ఇక్కడ లైన్ లో ఉంటే బాగుంటుందని చెప్పేసి సభాముఖంగా చెప్తున్నాం. దయచేసి సోదరి సోదరులారా, మీరందరూ కూడా ఇక్కడ ఒక 10 నిమిషాలు ఉంటే వాళ్ళందరికీ చక్కటి బహుమతి ఇస్తారు. మీరందరూ కూడా దయచేసి చూడాల్సిందిగా కోరుచున్నాం. ఇక్కడ టౌన్ సిఐ గారు, మరి రూరల్ సిఐ గారు, డిఈ గారు, మరి అట్లే మున్సిపల్ కమిషనర్ గారు, వైడబ్ల్యూఎస్
సెక్రటరీ చారి గారు,
సెక్రటరీ గారికి వాళ్ళందరూ కూడా ఇక్కడ వస్తే ఈ ప్రైజ్ మనీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. రైతు సోదరులు కూడా ఇక్కడ గెలుపొందినటువంటి ఎద్దులు వాళ్ళందరూ కూడా ఇక్కడ దయచేసి అందరూ రావాలని చెప్పి కోరుతున్నాము.
రావాలి రైతు సోదరులు, చప్పట్లు కేకలు విజిల్స్ రావాలి.
ఈ ప్రైజ్ మనీ లేదు, మీరు ఎవరైనా రైతుల సోదరులు ఎవరైనా ప్రైజ్ మనీ ఇచ్చినట్టుంటే వాళ్ళు ప్రకటించాలని చెప్పి కోరుతున్నాము. దయచేసి గుడికెళ్ళి నివాసి అయినటువంటి వాళ్ళు ఉప్పరి
ఉప్పరి నాగరాజు గారు, గుడికెల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
శ్రీ నీలకంఠేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన ఈరోజు నిర్వహించినటువంటి 6 6 పళ్ళపు బండలాగుడు పోటీల్లో విజేతలైనటువంటి ఎడ్ల జత యజమానులందరూ కూడా సిద్ధంగా ఉండాలా. ఈ రోజు నిర్వహించినటువంటి 6 పళ్ళ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మొదటి బహుమతి 40,000 రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది.
ఉస్మాన్ గారు ఉస్మాన్ గారు రావాలి.
రెండో బహుమతి కైవసం చేసుకున్న వారు బుచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, గౌరవ సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాండ్యం మండలం, నంద్యాల జిల్లా వారి చేత రెండవ బహుమతి 30,000 రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. మూడవ బహుమతి కైవసం చేసుకున్న వారు ఏ చిన్నరత్నం గారు, బి తండ్రపాడు గ్రామం, కర్నూలు రూరల్, కర్నూలు జిల్లా వారి చేత మూడవ బహుమతి 20,000 రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. ఉప్పరి నాగరాజు గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత.
4, 5 బహుమతులు కైవసం చేసుకున్న వారు 3 జతలు కూడా సమానమైన దూరాన్ని 4200 అడుగుల దూరాన్ని సమానమైన దూరాన్ని లాగి ఆ యొక్క 4, 5 స్థానాల్లో కొనసాగుతున్నటువంటి జతలు శ్రీ బీచుపల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో లక్ష్మీ నరసింహ గారు, దేవదిన గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా కంబైన్ గోవర్ధన్ గారు, మందకల్ అమరవాయి గ్రామం, మందకల్ మండలం, తెలంగాణ రాష్ట్రం వారి జత. అలాగే పీజీ బుల్స్ లవకుమార్ శివగోవింద్ యాదవ్ గారు, పందికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత. ఈడిగ శ్రీనివాసులు గౌడ్ గారు, గొనగండ్ల గ్రామం, పెద్దనెల్టూరు మండలం, కర్నూలు జిల్లా అండ్ కంబైన్ ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహిమున్నా గారు, మల్లాల గ్రామం, పెద్దనెల్టూరు గ్రామం, గొనగండ్ల మండలం, కర్నూలు జిల్లా అండ్ కంబైన్ షేక్ మహిమున్నా గారు, మల్లాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జతలు. 3 జతలు కూడా 4200 అడుగుల దూరాన్ని లాగి సమానమైన దూరాన్ని లాగి ఆ యొక్క 4, 5 బహుమతులు కైవసం చేసుకోవడం జరిగింది. వారికి ఆ యొక్క 4వ బహుమతి 10,000 రూపాయలు, 5వ బహుమతి 7,000 రూపాయలు, 4, 5 కలిపి 17,000 రూపాయలని ముగ్గురికి కూడా ఇవ్వడం జరుగుతుంది. గెలుపొందిన రైతు సోదరులందరూ కూడా డయాసెస్ వద్దకు రావాలా, తొందరగా సహకరించాలా. ఆ యొక్క గెలుపొందిన రైతు సోదరులందరూ కూడా ఆ యొక్క బహుమతులు కూడా గౌరవనీయులు పెద్దలు కమిటీ వారి ఆధ్వర్యంలో ఆ యొక్క బహుమతులు కూడా అందజేయడం జరుగుతుంది. అందరూ కూడా రావాలా, గెలుపొందిన రైతు సోదరులు తొందరగా.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
ఇంకా సమయం ఉండగానే, సమయం 2 నిమిషముల సమయం ఉండగానే ప్రదర్శన నిష్క్రమించి ఉన్నారు.
మరి
ఈ యొక్క 6 6 పళ్ళ సైజ్ విభాగములో గెలుపొందిన వృషభరాజ యజమానులందరూ కూడా ఇప్పుడే ప్రకటించారు మా సాయినాథ్ గారు. గెలుపొందిన వృషభరాజ యజమానులందరూ కూడా డయాస్ వద్దకు రావాలి.
వృషభరాజులు గెలుపొందిన వారందరూ కూడా ఈ స్టేజ్ దగ్గరికి రావాలని చెప్పి కోరుతున్నాం.
మరి గెలుపొందినటువంటి
మీరందరూ కూడా దయచేసి.